41 దేశాలపై ట్రావెల్ బ్యాన్, వీసాల రద్దుకు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ యోచన. 3 గ్రూపులుగా దేశాల విభజన, పూర్తిగా లేదా పాక్షికంగా ఆంక్షలు విధించే ఛాన్స్. జాబితాలో Pak, Bhutan, Myanmar, Afghan, Iraq, Syria దేశాలు. మోదీ వచ్చినప్పుడు రోడ్లు క్లీన్ చేయించానన్న ట్రంప్ 24 గంటల్లో యుద్ధం ఆపుతానని వ్యంగ్యంగానే అన్నానని వెల్లడి. ఆపేది ఏం లేదు, ఒట్టిగా జోక్ చేసినా అంటాండు. ఇప్పుడు 24 గంటల్లో యుద్ధం ఆపుతానన్న అన్నది ఒట్టిదే జోక్ చేసినా అంటాడు. ఏంది మరీనే అంటే అక్కంచెల్లు అయితే రాకపోకలు లేకుండా వేసిండు. ఇప్పుడు ఆ 6 దేశాలు 7 దేశాలు ఉన్నాయి. ఆ 7 దేశాలకు రాకపోకలు లేకుండా వేసిండు. మోడీ వచ్చినప్పుడు రోడ్లు క్లీన్ చేయించా. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇతర దేశాధినేతలు ఇటీవల వాషింగ్టన్లో పర్యటించిన సందర్భంగా సిటీ అందంగా కనిపించేలా రోడ్ల పక్కన ఫెడరల్ బిల్డింగ్ల వద్ద టెంట్లు, గ్రాఫిటీ గోడలపై రాతలు, బొమ్మలను తొలగింపజేసి క్లీన్ చేయించానని ప్రెసిడెంట్ ట్రంప్ శుక్రవారం వెల్లడించాడు. వివిధ దేశాల అధినేతలు తనను కలిసేందుకు వచ్చినప్పుడు ప్రపంచం దృష్టి అంతా వాషింగ్టన్ మీద ఉంటుందని, అందుకే తమ రాజధాని గురించి ప్రపంచమంతా గొప్పగా మాట్లాడుకునేలా సిటీని తీర్చిదిద్దాలని ఆదేశించానన్నారు. రోడ్లపై గుంతలు కూడా పూడ్చి విరిగిన బ్యారియర్స్ను మార్చేసి సిటీని అందంగా మార్చడంలో వాషింగ్టన్ DC mayor Muriel Bowser కూడా కృషి చేశారని మెచ్చుకున్నారు. మేము ఈ గొప్ప రాజధానిని క్లీన్ చేస్తున్నాం, ఇదేమీ నేరం కాదు. భారత ప్రధాని Modi, France president Macron, Britain ప్రధాని స్టార్మర్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, ఇతర దేశాల అధినేతలు ఇటీవల నన్ను కలిసేందుకు వచ్చారు. వాళ్ళు మన రోడ్ల పక్కన టెంట్లు, గ్రాఫిటీలను, గుంతలను, విరిగిపోయిన బ్యార్లను చూడాలని నేను అనుకోలేదు. అందుకే వాటన్నిటిని తొలగించి సిటీని క్లీన్ చేయించాం. అలాగే వాషింగ్టన్ను నేర రహిత రాజధానిగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఎలన్ మాస్క్ కొడుకును హెలికాప్టర్లోకి ఎక్కిస్తున్న అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. అంటే ఎలన్ మాస్క్ కొడుకు కంటే, ఎలన్ మాస్క్ కంటే ట్రంప్ పెద్దోడేం కాదన్నట్ట. ఎలన్ మాస్కే ఇక్కడ పెద్దోడు అన్నట్ట, ఆయన ఇమేజే పెద్దదనా. 3 ఏళ్ల కిందట తాను అమెరికా అధ్యక్షుడిగా ఉండి ఉంటే అసలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యేది కాదని, తాను మళ్ళీ ప్రెసిడెంట్ అయితే 24 గంటల్లోనే ఆ యుద్ధాన్ని ఆపుతానని గత ఏడాది ఎన్నికల ప్రచారంలో పదే పదే ఉదరగొట్టిన యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ ఇప్పుడు మాట మార్చేశారు. తాను కొంచెం వ్యంగ్యంగానే ఆ మాటలు అన్నానని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలపై తాజాగా టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకు ఆయన ఈ మేరకు వివరణ ఇచ్చారు. తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే యుద్ధం జరిగి ఉండేది కాదని చెప్పేందుకే అలా 24 గంటల్లో యుద్ధాన్ని ఆపుతానని వ్యంగ్యంగా చెప్పవలసి వచ్చిందన్నారు. అయితే నిరుడు ఎన్నికల ప్రచారంలో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్తో డిబేట్లో కూడా ట్రంప్ ఉక్రెయిన్ యుద్ధాన్ని 24 గంటల్లోనే ఆపుతానన్నారు. అప్పటి ప్రెసిడెంట్ జో బైడెన్ అసమర్థత వల్లే యుద్ధం వచ్చిందని వాదించారు. కానీ ఎన్నికల్లో గెలిచి ప్రెసిడెంట్ అయ్యాక మాత్రం ఆయన వైఖరిలో మార్పు కనిపించింది. ఎవడాపలేడు.
ఒక దేశం ఇంకొక దేశంతో యుద్ధం జరుగుతుందంటే వాళ్ళ మధ్య విభేదాలు, వాళ్ళ ఒకరి సంపద మీద ఒకరు కన్నేయడమో, ఒకరి దేశాన్ని ఒకరు అణచివేయడమో, ఆ అణిచివేతను అడ్డుకునే భాగంలో యుద్ధాలు జరుగుతుంటాయి. నువ్వు పోయే ఊకో అంటే ఎందుకు ఊకుంటాడు? అస్సలే ఊకోడు. నువ్వు ఎన్ని రకాల ఆంక్షలు విధించినా అటు ఆయన ఊకోడు, ఇటు ఈయన ఊకోడు, జెలెన్స్కీ ఊకోడు, పుతిన్ ఊకోడు. వాళ్ళ దేశాల మధ్య సమస్య అది. నువ్వు పోయి కూర్చుంటే ఆపమంటే ఆపుతారా? మన మోడీ అయితే మన మోడీ మీద రెండు దేశాల యుద్ధాన్ని ఆపేసిండు అంట. ఇక్కడ ప్రపంచానికే పెద్దన్న మూసుకొని కూర్చున్నాడు. ప్రపంచానికే పెద్దన్న అమెరికా. అమెరికా వచ్చే మూసుకొని కూర్చున్నది. ఇక మనోళ్ళు దొరికింద్ర సందాన్ని ఫేస్బుక్లలో రాసుకొస్తారు మన బీజేపీ నాయకులు, రెండు దేశాల యుద్ధాన్ని ఆపినారు. ఈ బడాయి మాటలు, ఈ బడాయి కథలు మానుకోర్రి. అక్కడ ట్రంపే మూసుకొని కూర్చున్నాడు, ట్రంపే అన్నీ మూసుకొని కూర్చున్నాడు, మన వల్ల ఏ పని కాదు ఇది అని.